వందే మాతరం. నేను journalist Navatha. Welcome to R Political. ఈ వార్త చూసిన తర్వాత నిజంగా నాకు ఎందుకో చాలా బాధ అనిపించింది. ఫోక్సో చట్టం కింద అరెస్ట్ అయిన వ్యక్తికి గాంధీ మార్గం అనుసరించాడని రిలీజ్ చేసేసారట, జైలు శిక్ష తగ్గించి. మరి నలిగిపోయిన ఆ చిన్నారికి న్యాయం ఎక్కడా? అర్థం కాలేదు. దీనికి సంబంధించిన పూర్తి వివరాల్ని ఈ వేటు ఎస్ఎంఎస్లో వచ్చిన వార్త తర్వాత తెలుసుకున్నా. తెలుసుకుంటే బాధితులకు నిజంగా న్యాయం ఎక్కడ జరుగుతుంది అనిపించింది. అసలు ఏంటి ఆ కేసు అనేది ఫుల్ డీటెయిల్స్ చెప్తా చూడండి. ఆ కేసు పేరు కలాముద్దీన్ మొహమ్మద్ ఇస్తేయార్ అన్సారీ అలియాస్ కోయిల్. ఇది మహారాష్ట్ర ప్రభుత్వం వర్సెస్ మహారాష్ట్ర ప్రభుత్వం. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు చెప్తా చూడండి. ఈ ఘటన రెండు వేల పదహారు డిసెంబర్లో ముంబైలోని ఘట్కోపర్ ప్రాంతంలో జరిగింది. ఐదేళ్ల పాప పొరుగున ఉన్న ఇంటికి నీళ్ల పైపు తీసుకురావడానికి వెళ్ళింది. అంతే, ఆ దాష్టుడి కండ్లు ఆ పిల్ల మీద పడ్డాయి. ఆ అమ్మాయిపై లైంగిక దాడికి పాల్పడ్డాడు. ఐదేళ్ల అమ్మాయిపై అప్పట్లో ఇరవై ఏళ్ల వయసున్న కలాముద్దీన్ నేరం చేశాడు. ఎటువంటి నేర చరిత్ర లేదు వాడికి అప్పటి వరకు. కానీ ఆ అమ్మాయిని చూడగానే అత్యాచారం చేసేశాడు. రెండు వేల పదహారు డిసెంబర్లోనే పోలీసులు నిందితుడిని అరెస్ట్ చేశారు. అప్పటి నుంచి అతను జైల్లో ఉన్నాడు. రెండు వేల ఇరవైలో గ్రేటర్ ముంబైలోని ప్రత్యేక ఫోక్సో కోర్టు అతనికి జీవిత ఖైదు మరియు జరిమానా విధించింది. నిందితుడు తనకు పడిన జీవిత ఖైదును సవాల్ చేస్తూ బాంబే హైకోర్టులో అప్పీల్ చేసుకున్నాడు. ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరులో justice sarang Kotwal, justice Sandesh Patil ధర్మాసనం ఆ ఈ క్రింది అంశాలను పరిగణలోకి తీసుకుని శిక్షను పన్నెండేళ్లకు తగ్గించింది. అంశాలు ఏంటి అంటే సత్ప్రవర్తన. అతను జైల్లో ఉన్నప్పుడట ముంబై సూర్యోదయ మండలి నిర్వహించిన మహాత్మా గాంధీ ఆలోచన విధానంపై పరీక్షలో ఉత్తీర్ణత సాధించాడు. పూణేలోని తిలక్ మహారాష్ట్ర విద్యాపీఠ్ ద్వారా పుస్తక విశ్లేషణ, పరీక్ష మరియు వ్యాసరచన పోటీల్లో పాల్గొని సర్టిఫికెట్లు పొందాడు. అతను దాదాపు పదేళ్లుగా జైల్లోనే ఉన్నాడు. కరోనా సమయంలో కూడా అతనికి బెయిల్ లభించలేదు. సో నేరం చేసినప్పుడు అతని వయసు ఇరవై ఏళ్ళు, అంటే చిన్న ఏజే. అతనికి తనను తాను మార్చుకునే అవకాశం ఇవ్వాలని కోర్టు భావించిందట. కోర్టు తన తీర్పులో నిందితుడు తన తప్పును తెలుసుకొని తన ఆలోచనలో మార్పు తెచ్చుకోవడానికి ప్రయత్నిస్తున్నాడు అని ఈ సర్టిఫికెట్లే నిరూపిస్తున్నాయి. అందుకే నేర తీవ్రతను విస్మరించకుండానే అతని ప్రవర్తనను గౌరవిస్తూ శిక్షాకాలాన్ని తగ్గించామని. సార్, నేరం చేసినప్పుడు అతని వయసు ఇరవై సంవత్సరాలు, కానీ బాధించబడ్డప్పుడు ఆ బాలిక వయసు ఐదు సంవత్సరాలు. ఇప్పుడు పన్నెండేళ్ళు, ముప్పై రెండేళ్లకు ఆ అబ్బాయి బయటకు వచ్చేసిండు. కానీ పదిహేడేళ్లకు ఆ చిన్నారి హృదయంలో ఆ గాయం ఇంకా అంతే ఉంది. ఇలా సత్ప్రవర్తన అని, ఇంకోటని ఇంకోటని పసిపిల్లల మీద అత్యాచారాలు చేసిన వాళ్ళని కూడా రిలీజ్ చేసుకుంటూ వెళ్ళిపోతే భయపడేది ఎవరు సార్? కోరిక తీర్చేసుకుందాం, జైలుకి వెళ్ళినాక కొంతకాలం సత్ప్రవర్తనలో ఉంటే మళ్ళీ బయటకు వచ్చి ఇష్టం వచ్చినట్టు చేసుకోవచ్చు అనుకునే వాళ్ళు పెరిగిపోరా? ఎందుకో ఆడపిల్లగా ఎక్కడో బాధ అనిపించింది. అందుకే ఇలా నా మనసులో ఉన్న బాధను వెళ్ళగక్కాను. ఆడపిల్లల మీద చేసిన వాడికి బ్రతికే హక్కు ఉంటుందా సార్?
బ్రతికే హక్కే ఉండదు అంటే మళ్ళీ క్షమాభిక్షలు కూడా పెడుతూ ఉంటే ఆడపిల్లకు రక్షణ ఎక్కడా? ఇప్పటికే మన చట్టాల్లోని లొసుకులను చూసుకొని చాలామంది తప్పును తప్పించుకొని తిరుగుతున్నారు. అలాంటిది ఇలా క్షమాభిక్షలు పెడుతూ పోతే ఎవడికి సార్ చట్టం అంటే భయం వచ్చేది? అంటే ఇది నాలోని బాధే. ఈ బాధకు ఎవరైనా సమాధానం చెప్పగలిగితే కామెంట్ సెక్షన్లో పెట్టేసేయండి. మోర్ వీడియోస్ కోసం ఆర్ గ్రూప్ ఆఫ్ ఛానల్స్ రోజు చెప్తున్నానేనండి. R Voice, R Political, R సంస్కృతి మూడు మన ఛానల్సే. So please subscribe our channels. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా మా ఛానల్స్ ముందుకు నడవడానికి చేయూతను అందించండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అని అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్ పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.